చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T care centre. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.
ఇప్పుడు చలనచిత్ర పరిశ్రమలో తెలుగు హీరోలు వందల కోట్ల రూపాయల్లో రెమ్యునరేషన్ తీసుకుంటున్నటువంటి ఘట్టాలు మనం చూస్తూ ఉన్నాము. వాళ్ళు అధికారికంగా ఎంత చెప్తున్నారు అనేది పక్కన పెడితే అనఫీషియల్గా మాత్రం వందల కోట్లలోకి మన స్టార్ హీరోలు అంతా చేరిపోయారు. ఈ నేపథ్యంలో అసలు పైసా రెమ్యునరేషన్ తీసుకోకుండా సూపర్ స్టార్ హీరో అయినటువంటి ఒక వ్యక్తి యాక్ట్ చేస్తున్నాడు సినిమాలు అంటే మనకి విచిత్రంగాను వింతగాను అనిపిస్తుంది, కానీ ఇది నిజం. తాజాగా ఆ హీరో ఎవరో కాదు, టాలీవుడ్కి పాన్ ఇండియా ఇమేజ్ని తెచ్చిపెట్టినటువంటి prabhas kannappa సినిమాలో ఎటువంటి రెమ్యునరేషన్ తీసుకోకుండా ఉచితంగా యాక్ట్ చేస్తున్నాడు అనేది పరిశ్రమ వర్గాలు చెప్తున్నాయి. నిజానికి మోహన్ బాబు ఫ్యామిలీ అత్యంత ప్రతిష్టాత్మకంగా దాదాపు వంద కోట్ల రూపాయల వ్యయంతో ఈ సినిమాని పాన్ ఇండియా స్థాయిలో నిర్మాణం చేస్తుంది. నిజానికి మోహన్ బాబు కుటుంబం ఎప్పుడు కూడా పదిహేను ఇరవై కోట్లు ముప్పై కోట్ల లోపల సినిమాలు తీయడము, తర్వాత గడిచినటువంటి రెండు దశాబ్దాల్లోని కూడా వీళ్ళకి పెద్దగా హిట్లు లేకపోవడము, ఆర్థికంగా చాలా సమస్యల్లో ఇరుక్కుపోవడము, తర్వాత కుటుంబపరమైనటువంటి భేదాలు, ఆర్థిక సమస్యలు కుటుంబంలో ఛిద్రం కావడానికి దారితీయడం, ఇలాగా రకరకాలైనటువంటి సంక్షోభాల్లో కూరుకుని పోయినటువంటి మోహన్ బాబు కుటుంబము, మోహన్ బాబు కుటుంబంలో ఈ సినిమా నిర్మిస్తున్నటువంటి మంచు విష్ణు కావచ్చు, ఇలా వీళ్ళంతా ఈ నేపథ్యంలో prabhas ఈ సినిమాకి ప్రాణం పోస్తున్నాడు. నిజానికి మంచు కుటుంబానికి అంటే మోహన్ బాబు కానీ వాళ్ళ ప్రధానమైనటువంటి kannappa చిత్రంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి మంచు విష్ణు కానీ పాన్ ఇండియా స్థాయిలో ఇమేజ్ కానీ, నిజానికి తెలుగు పరిశ్రమ అంటే రెండు రాష్ట్రాల్లోనూ కూడా అంత ఇమేజ్ ఉండేటటువంటి అంతటి బ్లాక్ బస్టర్ ఇచ్చినటువంటి చరిత్ర లేదు. అంతేకాకుండా వీళ్ళు సినిమా ఇప్పుడు రిలీజ్ చేయడానికి కూడా ఎవరు డిస్ట్రిబ్యూటర్లు ముందుకు వచ్చే పరిస్థితి కూడా లేదు. ఆ నేపథ్యంలో ఒకే ఒక ఆశగా కనిపిస్తున్నది prabhas మాత్రమే. prabhas ఈ సినిమా కంటే నిజానికి మోహన్ బాబు చేసినటువంటి ఒక తెలివైన వ్యూహము, ఎన్టీ రామారావుని అత్యంతగా గౌరవంగా మోహన్ బాబు చూసేవారు సినిమా పరిశ్రమలో. తర్వాత మిగిలిన హీరోలు చాలామంది, అక్కినేని నాగేశ్వరరావు, ఆ తర్వాత తరానికి చెందినటువంటి శోభన్ బాబు, కృష్ణ, వీళ్ళంతా ఉన్నప్పటికీ కృష్ణంరాజుతో మాత్రం అత్యంత సన్నిహితమైనటువంటి సంబంధాలని మోహన్ బాబు నేర్పేవారు. అందువల్ల ఆ సన్నిహితమైనటువంటి సంబంధాలని, సాన్నిహిత్యాన్ని ఆధారం చేసుకుంటూనే కృష్ణంరాజుని ఇన్ఫ్లుయెన్స్ చేసేటటువంటి వ్యక్తిగా కూడా మోహన్ బాబుకి కొంత రికార్డు ఉంది. దీంతో ఆ ప్రభాస్కి ఆ సాన్నిహిత్యము, ఆ కృతజ్ఞతాభావం ఉండడంతో ఇప్పుడు ఈ kannappa సినిమాని యాక్ట్ చేయడానికి ఒప్పుకున్నారు. నిజానికి గెస్ట్ రోల్ లాంటిది, ఆయన ఒక ఐదు నిమిషాలు మాత్రమే సినిమాలో కనిపిస్తారు అనేది ఇప్పటివరకు అందుతున్నటువంటి సమాచారం. అయితే prabhas రెమ్యునరేషన్ స్థాయి వందల కోట్లలో చేరిపోయింది. అందువల్ల ఆయనకి రెమ్యునరేషన్ ఇచ్చి యాక్ట్ చేయించుకునేంతటి ఆర్థిక పరిస్థితి కూడా ఈ కుటుంబానికి లేదు. ఈ నేపథ్యంలోనే కేవలం కృతజ్ఞతాపూర్వకమైనటువంటి ఆతిథ్య పాత్రలో యాక్ట్ చేయడానికి, kannappaకి సంబంధించినటువంటి సినిమాలో యాక్ట్ చేయడానికి prabhas అంగీకరించాడు అనేది టాలీవుడ్ చెబుతున్నటువంటి సమాచారం. ఇప్పుడు చూస్తే కనుక ఈ kannappa ఇప్పుడు kannappa సినిమాకి సంబంధించి prabhas పోస్టర్ను కూడా వాళ్ళు రిలీజ్ చేశారు ఫస్ట్ లుక్ని. ప్రళయకాల రుద్రుడు, త్రికాల మార్గదర్శకుడు, శివాజ్ఞ పరిపాలకుడు అంటూ ప్రభాస్కి మంచి ఎలివేషన్ ఇచ్చేటటువంటి లీడ్ తోటి ఫస్ట్ లుక్ని రిలీజ్ చేశారు. దీని ద్వారానే నేషనల్ మార్కెట్లో ఇది కేవలము తెలుగు పరిశ్రమలోనే కాకుండా అటు హిందీ, తమిళం, మలయాళం ఇలా అన్ని రంగాలు, అన్ని రకాలుగాని అన్ని పరిశ్రమలకి prabhas ఒక అసెట్గా ప్రభాస్ని చూపిస్తున్నారు. అయితే మిగిలిన మలయాళంలో అగ్ర హీరోల్ని, తర్వాత హిందీలో అక్షయ్ కుమార్ని పెట్టుకున్నారు. కానీ వాళ్ళ వల్ల తెలుగులో మార్కెట్ రాదు. అంతేకాకుండా బాలీవుడ్లో కూడా అక్షయ్ కుమార్కి ఇప్పుడు ఏం పెద్దగా మార్కెట్ లేదు. అందువల్ల ప్రభాస్నే నమ్ముకుంటూ ఈ సినిమా రిలీజ్కి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. దానివల్ల ఓపెనింగ్స్ బాగుండడము, బయ్యర్స్ డిస్ట్రిబ్యూటర్స్ ముందుకు రావడము, థియేటర్లో రిలీజ్ అయ్యేటటువంటి అవకాశం వస్తుంది. అంటే ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ అత్యధిక సంఖ్యలో థియేటర్లు కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా లేదు. ఈ నేపథ్యంలోనే prabhas ముఖ చిత్రంతో ఈ సినిమాని మార్కెట్ చేసుకోవడానికి, ప్రజలు పంపడానికి ప్రయత్నాలు జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు వీళ్ళు చెప్తున్న ప్రకారం చూసినా వంద కోట్ల బడ్జెట్ అని చెప్తున్నారు. వంద కోట్లు అనేది ఇప్పుడు ఏమి పెద్ద బడ్జెట్ కాదు. ఇప్పుడు ఇటీవల కాలంలో నిర్మాణం అవుతున్నటువంటి సినిమాలు చూస్తే నాలుగు వందల కోట్లు, ఐదు వందల కోట్లు వ్యయంతో, అంటే ముఖ్యంగా స్టార్ హీరోలు ఎవరున్నా వాళ్ళ సినిమా మూడు వందల కోట్లు మించి బడ్జెట్ అయిపోతుంది. ఈ నేపథ్యంలో హై టెక్నికల్ వాల్యూస్ గ్రాఫిక్స్తో తీస్తున్నాము అని చెప్తున్నటువంటి ఈ మైథలాజికల్ మూవీకి ఖచ్చితంగా ఇది పెద్ద వ్యయమేం కాదు. వంద కోట్లు అంటే టెక్నికల్గా కూడా పెద్ద ఖర్చు పెట్టినట్టుగానే మనం చెప్పలేము. అందువల్ల prabhas ముఖ చిత్రము, prabhas పోస్టరు, ప్రభాస్కు ఉండేటటువంటి మార్కెట్, బ్రాండ్ వాల్యూ, ఇమేజు వీటి ఆధారంగా మాత్రమే kannappaని ప్రేక్షకుల్లోకి పంపడానికి మంచు కుటుంబం, మంచు మోహన్ బాబు ఫ్యామిలీ ప్రయత్నాలు చేస్తున్నట్లుగా మనం భావించాల్సి ఉంటుంది. అందులోని ఒక ఉదారతని, తర్వాత గతంలో ఉండేటటువంటి పరిచయాల్ని, సాన్నిహిత్యాన్ని, స్నేహాన్ని గౌరవించే వ్యక్తిగా ఈ సినిమాలో నిజానికి అతి చిన్న పాత్ర అయినప్పటికీ కీలకమైనటువంటి పాత్రే, కానీ తన స్థాయిని దృష్టిలో పెట్టుకుంటే చిన్న పాత్ర కిందే భావించాలి. అయినా కూడా prabhas ముందుకు వచ్చి మోహన్ బాబు కుటుంబాన్ని ఆర్థికంగా కష్టాల నుంచి బయటపడడానికి తన వంతు సాయంగా కూడా ఈ సినిమాని ఉచితంగా చేస్తున్నట్లుగా టాలీవుడ్ వర్గాలు చెప్తున్నాయి.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.